ఈరోజు AM రత్నం గారు ప్రెస్ మీట్లో మాట మాట్లాడారు. ఇది స్వయంగా ఎన్టీవీ వాళ్ళు పెట్టిన పోస్ట్ ఇది, వాళ్ళు దాన్ని బట్టి నేను చెప్తున్నాను. హరిహర వీరమల్లుని టార్గెట్ చేస్తున్నారు AM రత్నం షాకింగ్ కామెంట్స్ 5 అని చెప్పి ఈరోజు ఎన్టీవీ వాళ్ళు అయితే ఒక ఆర్టికల్ అయితే రాశారు. మీడియాతోటి AM రత్నం గారు మాట్లాడుతూ నిర్మాత హరిహర వీరమల్లుని టార్గెట్ చేస్తున్నారు, దీని వెనక ఏదైనా పొలిటికల్ వాళ్ళు టార్గెట్ చేస్తున్నారా లేకపోతే ఎవరైనా టార్గెట్ చేస్తున్నారా అర్థం కావట్లేదు. పవన్ కళ్యాణ్ గారితో నిజంగా నేను సినిమా తీసి సంపాదించాలంటే కమర్షియల్ సినిమాలు ఒక 3 తీస్తాను, లేకపోతే వేదాలం అని తమిళ్లో నేను తీసిన సినిమా ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ పూర్తి స్థాయిలో రీమేక్ చేసి నేను డబ్బులు సంపాదించుకోవచ్చు కదా. నేను పవన్ కళ్యాణ్ గారితో మంచి మంచి మూవీ తీయాలనే ఉద్దేశంతో నేను ఇది తీశాను ఐదని చెప్పి AM రత్నం గారు చెప్పారు. పవన్ కళ్యాణ్ గారి సినిమాని పూర్తిగా ఎవరు టార్గెట్ చేయాల్సిన పనిలా, పవన్ కళ్యాణ్ గారి సినిమాని పవన్ కళ్యాణ్ గారే ఆపుకుంటారు. Because ఎందుకంటే ఆయన ఓవర్ హైపర్ యాక్టివ్నెస్, ఒకరిని టార్గెట్ చేసుకుంటూ దూషించే విధానం, అవి పక్కన వాళ్ళు రెచ్చగొడతాడు. ఆ పక్కన వాళ్ళు మీకు దండం, మీకు దండం, మీ సినిమాకు దండం, మాకెందుకని పక్క జరిగిపోతూ ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు ఆయన 33,000 మంది అమ్మాయిలు లేకపోతే వాళ్ళు వీళ్ళు అని పెద్ద ఎత్తున్నాడు దుష్ప్రచారం చేశారు. ఎవరు మనసులు నొచ్చుకోవా? అది ఈరోజు నిజమా? ఈరోజు అధికారంలోకి వచ్చారు కదా పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు అది నిజమా? ఆ రోజు సినిమాకి ఏం సంబంధం? సినిమా ఇండస్ట్రీ అసలు రాజకీయాలతో ఏం సంబంధం? మీరెవరు మా టికెట్ ధరలు నిర్ణయించడానికి ఐదని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు కదా. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవోతోటి మీ సినిమా టికెట్ ప్రైజెస్ ఎందుకు పెంచుకున్నారు? అది ఎంతలో పెంచుకున్నారు తెలుసా? సింగిల్ స్క్రీన్కి ఏమో 100 రూపాయలు అంట, అప్పర్ క్లాస్కి ఏమో 150 రూపాయలు ఆ సింగిల్ స్క్రీన్లోనే, మల్టీప్లెక్స్లో 200 వరకు పెంచుకోవచ్చు అంట. ఇవన్నీ రేట్లు దాదాపు అది 300 400 దాకా పోద్ది ప్రైస్. విపరీతంగా పెంచేసుకున్నారు. 10 రోజులు ఇదే టికెట్ల ధరలు కొనసాగుతాయి. మళ్ళీ పూర్తి స్థాయిలో ప్రీమియర్ షోకి కూడా అవకాశం ఉందంట ఈ సినిమాకి. అధికార దుర్వినియోగం కాదా ఇది? అధికార దుర్వినియోగం కాదా? వాస్తవానికి మేమేదో చేయాలా లేకపోతే ఇంకోటి ఇంకోటి, పవన్ కళ్యాణ్ గారికి పిచ్చి అభిమానం. ఒకనొక టైంలో పవన్ కళ్యాణ్ గారి సినిమా ఇంక్లూడింగ్ ఏది సర్దార్ గబ్బర్ సింగ్, లేకపోతే ఆ తర్వాత కాటం రాయుడు అనే సినిమా రిలీజ్ అయింది. ఒక స్టేజ్ వచ్చేసి లేక నీకు దండం నీ సినిమాకు దండం అని పెట్టి అంత దూరం వచ్చేసింది. నందమూరి వాళ్ళ సినిమాలు వాళ్ళ సినిమాలు ఎట్టా చూసుకుంటారు. ఈ మెగా ఫ్యామిలీని అభిమానించే వాళ్ళు ఎక్కువ ఈ కాంగ్రెస్, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళని మాకొద్దు, మీరు మాకు నందమూరి వాళ్ళే కావాలని చెప్పి అడిగిపోయారు. ఇప్పుడు అంతిమంగా నిర్మాత నష్టపోతున్నాడు. అది పవన్ కళ్యాణ్ గారికి తెలియపోవచ్చు. సినిమా ఈరోజు నెటిజన్స్ పూర్తి కామెంట్లు పెట్టేది ఏంటి తెలుసా? నెటిజన్స్ ఈ సినిమా పైన, ఈ టికెట్ ధరల పెంపుల పైన ఏం కామెంట్ పెడుతున్నారు తెలుసా? ఏం రత్నం గారు, మీరు ఎంత ఆవేదన పడినా ఈ సినిమాని ఎవరు బతికించలేరు. అది బతికిందా మీ అదృష్టం. మీరు నిజంగా మీ సేఫ్ జోన్లో ఉండాలని మనస్ఫూర్తి కోరుకున్నాం. మీరు అంత డబ్బు పెట్టారు.
రైతుల సమస్యలు మహాప్రభు అని చెప్పి రైతులు రోడ్డెక్కి అల్లాడిపోతుంటే మిర్చి రైతులు అధికారంలో ఉన్న డిప్యూటీ సీఎం గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున మాట్లాడారు కదా, ఈరోజు కూటమి ప్రభుత్వం మీరు కీలకమైన భాగస్వామి కదా, అదే రైతులకి ఎందుకు గిట్టుబాటు ధర కల్పించలేకపోతున్నారు? మిర్చి రైతులకు ఏమాత్రం గిట్టుబాటు ధర కల్పించారు? పొగాకు రైతులకు ఏమాత్రం గిట్టుబాటు ధర కల్పించారు? మామిడి రైతులకు ఏమాత్రం గిట్టుబాటు ధర కల్పించారు? ధాన్యం రైతులకు ఏమాత్రం గిట్టుబాటు ధర కల్పించారు? ఇవన్నీ ప్రజలకు చెప్పండి అని చెప్పి వీళ్ళైతే రోడ్లెక్కి నిరసన తెలపాలి. పవన్ కళ్యాణ్ గారి సినిమాలకు మాత్రం క్విడ్ ప్రోకోలాగా పూర్తి స్థాయిలో అధికారం ఉంది కదా అని చెప్పి ఆయన పెట్టుబడి పెట్టి సినిమా తీస్తే విచ్చలవిడిగా రేట్లు పెంచేసుకుంటా ఉంటాడు. ఇది కదా అసలే క్విడ్ ప్రోకో ఐదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. నెటిజన్స్ ఏం మాట్లాడుతూ ఉన్నారు? పవన్ కళ్యాణ్ గారు హరిహరవీరమల్లు సినిమా ఇది ఎవరు చూస్తారు అని కూడా కామెంట్ చేస్తున్నారు. సినిమా మీద ఎక్స్పెక్టేషన్ ఉందా లేదా, రేపు ఓజీ కూడా ఎవరు చూడరు. బహుశా ఆ రిలీజ్ అయిన దాకా సోషల్ మీడియాలో హైప్ ఉంది హైప్ ఉంది హైప్ ఉంది అని కొట్టుకుంటారు, తర్వాత ఎవడు పోడు. Because ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా చూద్దామని అనిపించినా మాకు వద్దు మహాప్రభు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈవెన్ దో నేనే చెప్తున్నా కదా, నాకు పవన్ కళ్యాణ్ గారి సినిమాలు అంటే ఇష్టం, హీరోగా ఆయన అభిమానించకపోయినా, కానీ ఆయన సినిమాలు చూసి నేనే చాలా రోజులు అయింది. Because ఆయన వ్యక్తిత్వం, ఆయన చేసే పనులు నాకే నచ్చలే. నేను ఆయన సినిమా నాకు తెలిసి నాకు కొంత ఏదైతే 10th class అయిపోయిన దగ్గర నుంచి పంజా కానీ, తీన్మార్ కానీ, గబ్బర్ సింగ్ కానీ, ఆ కంటిన్యూస్ ప్రాసెస్లో నేను ఫస్టే చూసేవాడిని. ఏది ఇంటర్మీడియట్ ఆ లెవెల్ నుంచే పవన్ కళ్యాణ్ గారి సినిమాలు. మళ్ళీ నేను మహేష్ బాబు అభిమాని అయినా కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమాకి అంత అభిమాని. ఇంకా నేను ఎన్నో వీడియోలు చెప్పి ఇంకోటి మాట చెప్తా, అత్తారింటి దారే రిలీజ్ అయింది దిల్సుఖ్నగర్ మెగా థియేటర్లో మాకు ఈవినింగ్ షో దొరికినాయి, మార్నింగ్ దొరకలా. ఫస్ట్ డే రోజు జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలి, జైలు నుంచి వచ్చాడు అది ఇది అని చెప్పి ఆయన ఖచ్చితంగా ఒకసారి షేక్ హ్యాండ్ ఇవ్వాలని ఆతృతతోటి లోటస్ పాండ్లో ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళాం. ఎక్కడ సినిమాకి లేట్ అయిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలవకుండా మేము వెళ్ళిపోయాం. అంత అభిమానం పవన్ కళ్యాణ్ గారు అంటే. ఈరోజు అదే అభిమానం పవన్ కళ్యాణ్ గారి మీద మాలాంటి వాళ్ళు చూపించే వాళ్ళు ఉన్నారు. మా రూమ్లో పిచ్చి అభిమానం ఒక అతను ఉంటాడు పవన్ కళ్యాణ్ గారి పైన. ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని అసలు ద్వేషించే వ్యక్తిలా తయారైపోయాడు. Because ఆయన నడవడిక, ఆయన విధానాలు అసలు నిజంగా పవన్ కళ్యాణ్ గారిని పిచ్చి పిచ్చిగా ప్రేమించిన వాళ్ళు కూడా ఈరోజు మాకెందుకు అయ్యాను అనేటట్టు తయారైపోయారు. ఏఎం రత్నం గారు నిజంగా హరిహర వీరమల్లుకైతే మాత్రం పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చాక మొట్టమొదటి సినిమా కాబట్టి నాకు తెలిసి ఎవడు చూస్తాడో చూడరో మీ అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. మ్యాక్సిమం ఈ సినిమా అయితే ఆడదని నేను అనుకుంటున్నా, కానీ ఆడదు మ్యాక్సిమం. Because ఎందుకంటే ఎవడు చూడరు. ఆయన పవన్ కళ్యాణ్ గారి టైం అయిపోయింది. ఎక్కువసార్లు జనాల్లో విపరీతమైన హావభావాలు ప్రదర్శిస్తూ, ఒక వర్గాన్ని ద్వేషిస్తూ, పిచ్చిగా పిచ్చిగా అసలు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ అంతిమంగా పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ సినిమాని నష్టపోతాడు. నాకు తెలిసి ఆ సినిమాలు కూడా ఆయన చేయడం వేస్ట్ కాదు, ఎవరు చూసేవాళ్ళు కూడా ఎవరు ఉండరు. ఓటీటీ బ్యాచ్కి వచ్చేసారు అందరూ, మరి ఆయన ఇష్టం అది.